ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మరి ఈ మాసం 12వ తారీఖు సోమవారము పౌర్ణమి, vaishakha pournami. vaishakha pournami అంటే విశాఖ నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమిని వైశాఖ మాసము అని అంటాము. ఈ వైశాఖ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి విశిష్టత వాస్తవంగా అందున సోమవారం నాడు వచ్చింది. సో సోమవారం నాడున తప్పనిసరిగా ఈ పౌర్ణమి సందర్భంగా తప్పనిసరిగా చేయవలసింది పొద్దున్నే చక్కగా సరే ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేటువంటిది చేయటం సర్వసాధారణంగా సోమవారం అంటేనే చేస్తుంటారు. అందున పౌర్ణమి తిథి కలిసి వచ్చింది కాబట్టి ఆ రోజున అభిషేకాలు అనేటువంటివి కూడా చక్కగా చాలా చేస్తుంటాము. అది పంచామృతం కావచ్చు, ఉత్త పళ్ళ రసంతో కావచ్చు, లేదా గంగాజలం అంటాం, నీళ్లతో అభిషేకం చేసిన జలముతో, గంగా జలముతో అని అంటాం. అలా చేసిన పుణ్య ఫలితం సంప్రాప్తిస్తుంది. అందున గో పాలు, ఆవు పాలు అనేవి తీసుకొని వచ్చి అందులో కొంచెం కుంకుమ పువ్వు అనేటువంటిది వేసి, ఇప్పుడు శంఖం పువ్వులు అని చెప్పి కూడా వస్తుంటాయి నాన్న, నీలి రంగులో ఉంటాయి. అంటే అన్ని రకాలు ఉంటూ ఉంటాయి. నీలి రంగు అంటే ఎక్కువ ప్రీతికరము అని చెప్పేసి నీలి రంగు శంఖం పువ్వు అనేది కూడా ఆ పాలల్లో వేసి ఉంచి కాసేపు అయిన తర్వాత ఆ పాలతోటి పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేస్తాం మనం. అలా అభిషేకం చేశారు అంటే ఐశ్వర్యవంతులవుతారు, ఆరోగ్యవంతులవుతారు. ప్రధానంగా మనందరం కూడా కోరుకునేది చక్కని ఆరోగ్యం. ఆరోగ్యం తర్వాతనే అష్టైశ్వర్యాలు. అష్టైశ్వర్యాలు అనుభవించాలంటే కూడా మనకి హెల్త్ సపోర్ట్ చేయాలి. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం. సరే, ఆ విధంగా ఒకటి పద్ధతి మనం పూజా ప్రాసెస్, మరి ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయటము అనేది. ఆ తర్వాత పంచామృతాలతోటి అభిషేకము అనేది చేస్తుంటాము. పంచామృతాలతో అభిషేకం చేయటం, ఏ ద్రవ్యం ఆ ద్రవ్యం సపరేట్గా చేయటం అనేటువంటిది చాలా చాలా మంచిది. అన్నీ కలిపిన వాటికంటే ఏ ద్రవ్యానికి ఆ ద్రవ్యం సపరేట్గా చేయాలి నాన్న, అది ఇంకా చక్కని ఫలితము అనేటువంటిది. అలాగే మరొకటి కూడా అంటే సోమవారం నాడు అందులో పౌర్ణమి తిథి కలిసి వచ్చింది కాబట్టి మీకు తెలియచేసేది, ఎవరైనా సరే నాన్న వివాహం లేట్ అవుతుంది అనన్నా, ఆర్థిక సమస్యలతో సతమతమైపోయేటువంటి వాళ్ళు కావచ్చు, లేదా వివాహమే చాలా సంవత్సరాలైంది ఇంకా సంతానం కలగలేదు అనుకున్నవాడు కావచ్చు, స్వగృహం కావాలి అనుకున్నవాడు కావచ్చు, మా ధనం బయట ఆగిపోయింది తిరిగి రావాలి అని చెప్పేసి కోరుకునేటువంటి వాళ్ళు కావచ్చు, లేదా కొంతమంది అప్పుల వలయంలో ఉంటుంటారు. మాకు కంపల్సరీ ఈ ప్రాపర్టీ మేము అమ్మాల్సిందే, అది అమ్మితేనే మేము అందులో నుంచి బయటకు వస్తాము అని చెప్పేసి కూడా కొంతమంది బాధపడుతుంటారు. అది పొలం కావచ్చు, స్థలం కావచ్చు, ఇల్లు కావచ్చు, ఏదైనా సరే. అలాంటప్పుడు కూడా మీరు ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం తప్పనిసరిగా చేయండి. సోమవారం నాడు ఆ పరమేశ్వరుడు గుడికి వెళ్ళి, శివాలయానికి వెళ్ళి అక్కడ 33 ప్రమిదలు అనేవి తీసుకొని 33 ప్రమిదల్లో కూడా ఒక్కొక్క ఒత్తి, పువ్వు ఒత్తి అంటాం, ఒక్కొక్క ఒత్తి వేసి ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేయండి. 33 ఒత్తులు అంటే 33 ప్రమిదలు, ఒక్కొక్క ప్రమిదలో ఒక్కొక్క ఒత్తి వేయవచ్చు, ఆక్షేపణ ఏం లేదు. 33 వెలిగిస్తాం కాబట్టి తప్పు లేదు. ఆ విధంగా చేయండి. ఒకవేళ ఆ ప్రమిద కింద అంటే అక్కడ ఏమైనా చెట్టు ఆకులు ఉంటే ఆ ఆకుని ఒక్కొక్క ఆకు ప్రమిద కింద ఒక ఆకు, ప్రమిద కింద ఒక ఆకు అలా పెట్టవచ్చు. పెట్టి చక్కగా 33 ఒత్తులు వేసి 33 ప్రమిదల్లో మీరు ఆ ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేయండి. ఆ శివాలయంలో అందరూ శివుడి ముందు అక్కడే చేయాలి అంటే మరి సరిపోవడం కూడా కష్టం కాబట్టి వాళ్ళు ఒక ప్రదేశం సూచన చేస్తారు. అక్కడ కావచ్చు, ధ్వజస్తంభం దగ్గర కావచ్చు. ఎవరికి ఇబ్బంది కలగకుండా, నేను ఎప్పుడూ కూడా ఏ రెమెడీస్ తెలియజేసినా మన వల్ల మరొకరికి ఇబ్బంది కలగకూడదు, అదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు ఏ రెమెడీ చేసినా సరే అమ్మగారు చెప్పారు మేము చేశాము అని చెప్పేసి కాకుండా, నేను మరొకటి కూడా ఎప్పుడు సూత్రం తెలియజేస్తుంటా, మనం చేసే పరిహారం వల్ల మరొక వ్యక్తికి ఇబ్బంది కలగద్దు. అలా 33 ప్రమిదలు అలా వెలిగించేసేయండి. మీ మనసులో ఏదైతే సంకల్పం ఉందో అనుకుంటారో అది చక్కగా విన్నవించుకోండి. మీకు ఒక్కొక్కరిది ఒక్కొక్క సమస్య, సో ఆ సమస్యకు చక్కని పరిష్కారము అనేది విత్ ఇన్ డేస్లోనే చూడగలుగుతారు నాన్న. ఈ సోమవారం ఎందుకు చేయాలి ప్రత్యేకంగా అంటే పౌర్ణమి తిథి కలిసి వచ్చింది కాబట్టి ఇది చేయటం విశేషం. ఈ విధంగా ఒకటి మీరు చేయండి, అత్యద్భుతం. అలాగే మరొకటి తెలియజేసేది 108 పువ్వులు అనేవి తీసుకొని వచ్చేది. చామంతి పువ్వులు కావచ్చు, తామర పువ్వులు కావచ్చు, లేదనంటే చక్కగా ఎర్ర గులాబీ పువ్వులు కావచ్చు, ఏవైనా 108 పువ్వులు. తామర పువ్వులు లభిస్తే అత్యద్భుతం. లేని పక్షంలో ఏవైనా మీకు అందుబాటులో ఉన్నటువంటి 108 పువ్వులు అనేవి తీసుకొని వచ్చి ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు, లక్ష్మీ అష్టోత్తర శతనామావళిలో ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు అనేటువంటిది లక్ష్మీ అమ్మవారి ముందు సమర్పించండి. ఆ విధంగా చేయటం వలన కూడా అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వస్తుంది నాన్న. ఈ చెప్పేటువంటి రెమెడీస్ ఏవైనా సరే ఎప్పుడు నేను తెలియచేద్దాం అనుకుంటాను. నేను ఆచరించిన తర్వాతనే మీకు చెప్తున్నాను, ఇప్పుడు కాదు. నేను 25-30 సంవత్సరాల క్రితం ఈ పరిహారాలు అనేవి చేశాను. ఇవి చేసిన తర్వాతనే బాగుంది అన్న తర్వాతే నేను మీకు తెలియచేస్తున్నా, మళ్ళీ తెలియజేస్తున్నాను. నేను ఎప్పుడు కూడా చెప్పుకుంటూ వెళ్ళటం కాదు, లైవ్ ప్రత్యక్ష కార్యక్రమం భక్తి టీవీలో 15 సంవత్సరాలైంది నేను వచ్చి, అప్పటికే నేను ఈ పరిహారాలన్నీ కూడా తెలియచేశాను నాన్న. అలా ఏంటనంటే వాస్తవంగా మన మనసులో సంకల్పం గొప్పది అనుకొని చేస్తున్న ఒకరి కోసం కాదు, మనం చేసేది ఎవరి కోసమో కాదు, మీరు మీ సమస్య నివారణ కోసం చేయండి. అత్యద్భుతంగా ఉంటుంది నాన్న. పౌర్ణమి తిథి కలిసి వచ్చిన సందర్భంగా తెలియజేస్తున్నాను. పౌర్ణమి రోజున 5 రకాల ఈ పౌర్ణమి తిథి నాడు తప్పనిసరిగా మీరు చేయవలసినటువంటిది 5 రకాల పళ్ళు అనేవి తీసుకోండి. ఒక్కొక్క పండు కొంచెం కొంచెం కొంచెంగా ఒక బౌల్లో, ఏదైనా ఒక బౌల్లో పెట్టండి. అరటి పండు ఉంటుంది, కొంచెం దాన్ని స్మాష్ చేసి గుజ్జు చేసి బౌల్లో వేయండి. అలాగే దానిమ్మ గింజలు కావచ్చు, కమలా పండు కావచ్చు, ఇప్పుడు మామిడి పండు రసం కావచ్చు, గుజ్జు కావచ్చు. అలా 5 రకాల పళ్ళు అనేటువంటిది కొంచెం గుజ్జు ఒక బౌల్లో పెట్టి బౌల్ మధ్యలో కాస్త ఇలా హోల్ చేసి తామర ఒత్తులు అందులో వేసి 6 తామర ఒత్తులు వేయండి. వేసి ఆవు నెయ్యి వేసి వెలిగించండి. గుజ్జు కదా మరి స్ప్రెడ్ అయిపోతుంది అన్న సందేహం కలుగుతాము, అందుకే మనం బౌల్లో పెట్టాం. ఇక బయటికి కారకుండా బౌల్లో పెట్టడానికి రీజన్ అది. ఆ బౌల్లో చక్కగా మీరు 6 తామర ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి వెలిగించండి. లక్ష్మీ అమ్మవారి చిత్రపటం ముందు 108 పూలతోటి పూజ. ముందు దీపారాధన అనేది తామర ఒత్తులు వేసి 5 పళ్ళ గుజ్జు, ఆ గుజ్జులో మీరు చక్కగా ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయండి. నిత్య దీపారాధన మీరు చేసే చేయండి. చేసిన తర్వాత కూడా మళ్ళీ ఈ దీపారాధన అనేది లక్ష్మీ అమ్మవారికి స్పెసిఫిక్గా స్పెషల్గా పెట్టండి. ఆ విధంగా చేశారు అని అంటే అత్యద్భుతం నాన్న. నేను అంటున్నానని కాదు, అది మీరు ఆచరించి చూడండి. 5 పౌర్ణమిలు చేయండి. 5 పౌర్ణమిలు కంప్లీట్ అయ్యేసరికి మీరు అనుకున్నది మీ మనసులో ఉన్నది నెరవేరుతుంది, కోరిక నెరవేరుతుంది తప్పనిసరిగా. అది ఏది ఏమైనా సరే మనకి భక్తి, నమ్మకం, విశ్వాసం మనం నమ్మి చేస్తున్నాము, తప్పనిసరిగా సంకల్పము అనేది నెరవేరుతుంది. అలా ఏంటంటే సోమవారం సందర్భంగా చేయవలసినటువంటివి, అలాగే లక్ష్మీ అమ్మవారికి పౌర్ణమి తిథి సందర్భంగా చేయవలసినటువంటివి, అలాగే ఈరోజు బుద్ధ పౌర్ణమి అని అంటాం. బుద్ధ పౌర్ణమి ఈ రోజున మరి ఒక ప్రత్యేకత అంటే, ఇప్పుడు రావి చెట్టు కింద కనీసంలో కనీసం ఒక 10 నిమిషాలైనా సరే ఒక ధ్యానము అనేది చేయండి. ఒక 10 నిమిషాలు ధ్యానం చేయండి, చాలా చాలా మంచిది నాన్న. జ్ఞానము అనేటువంటిది డెవలప్ అవుతుంది. ఒక 10 నిమిషాలు రావి చెట్టు కింద కూర్చొని, బౌద్ధ వృక్షము అని అంటాం, చక్కగా దాని కింద కూర్చొని మీరు మెడిటేషన్ అంటారు లేదా ధ్యానము కావచ్చు, ఒక 10 నిమిషాలు ధ్యానం చేయటము ప్రతి ఒక్కళ్ళు నాన్న అలా చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ పౌర్ణమి అనేది విశేషము. మామిడి పళ్ళు పంచండి. ఈ రోజున మామిడి పళ్ళు పంచటము అనేది కూడా చాలా చాలా మంచిది. అలా మామిడి పళ్ళు పంచటము.
విశేషము. మీరు కొంతమంది కలిసి సామూహికంగా లలితా పారాయణము అనేది కూడా చేస్తూ ఉన్నారు. ఆ విధంగా ఇంట్లో లలితా పారాయణము అనేది చేయటం ఉత్తమోత్తమం. మీకుగా మీరు చేయవచ్చు. ఇంకెవరైనా యాడ్ అయితే మీ దగ్గర వాళ్ళు ఎవరైనా ఒక 5-6 వచ్చి కలిపి అందరూ కలిసి చదువుకుంటే కూడా చాలా చాలా మంచిది ఈరోజు విశేషము. అలాగే ఒక తీపి పదార్థం చేసి నైవేద్యం పెట్టండి. క్షీరాన్నము తప్పనిసరిగా నైవేద్యం పెట్టండి. ఆ ప్రసాదం అందరూ కూడా తప్పనిసరిగా స్వీకరించాలి. అలాగే అమ్మవారికి వడపప్పు పానకము అంటే కూడా చాలా ఇష్టం. వడపప్పు, పానకము, క్షీరాన్నము ఇవి నైవేద్యం పెట్టండి. తప్పనిసరిగా మీరు ఏ సంకల్పంతో అయితే చేస్తారో ఆయా సంకల్పము అనేది మరి ఆ భగవదానుగ్రహం వల్ల తప్పనిసరిగా నెరవేరుతుంది.